మార్చి పన్నెండో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు ఎదుర్కొన్నటువంటి ఫీజు రియంబర్స్మెంటు చేయకపోవడం వల్ల వేలాది మంది విద్యార్థులు ఈరోజు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నారు మరి వాళ్ళను ఆ యాజమాన్యాలు ఫీజు చెల్లించడం వల్ల రేపు పరీక్షలు కూడా అనుమతించే అవకాశం లేదు అందువల్ల వాళ్ళ భవిష్యత్ అంధకారంలో ఉంది మరి ఈ పరిస్థితిలో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క మార్చి పన్నెండవ తారీఖున ఫీజు పోరు అనే కార్యక్రమం ద్వారా ప్రతి జిల్లా కేంద్ర కార్యాలయాల్లో వేలాది మందితో విద్యార్థులు వారి తల్లిదండ్రులు ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ శ్రేణులతో భారీగా ర్యాలీ నిర్వహించి అక్కడ ఉన్నటువంటి అధికారులకు మన యొక్క రిప్రజెంటేషన్ ఇవ్వాలా అని చెప్పేసి కూడా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది దాంట్లో భాగంగా రేపు పన్నెండవ తారీఖు మన మైతిపూర్ నియోజకవర్గం నుంచి మరి వేలాదిగా తరలి వచ్చి ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఖచ్చితంగా ఆ యొక్క ఫీజు పోరు బ్రహ్మాండంగా సక్సెస్ కావాలా దానికి ప్రతి ఒక్కరూ కలిసి రావాలని చెప్పేసి మరి ఈ యొక్క బాధితులు విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు కానివ్వండి వైయస్ఆర్ క్యాడర్ కానివ్వండి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాలా అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మరి ముఖ్యంగా దీనివల్ల నష్టపోయేదంటే దాదాపు ఐదు అయినాయి ఇంతవరకు ఫీజు లేచి పెట్టబోదా వేలాది మంది విద్యార్థులు విద్యార్థులు చాలా పరీక్షలకు అనుమతించేటువంటి పరిస్థితుల్లో మరి వారి భవిష్యత్తు ఏంటో అర్థం కానటువంటి పరిస్థితులు ఈరోజు జరుగుతూ ఉంది మరి ఏదేమైనా కానీ ఈ ఫీజు రియంబర్స్ అనేది మనకు తెలుసు ఒకప్పుడు రెండు వేల నాలుగుకు ముందు ఎక్కడా లేదు సార్ రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ యొక్క పేదరికంతో చదువు రావంటి వారందరినీ కూడా చదివించాలా అనే ఉద్దేశం మీద మరి యొక్క ఫీజు రియంబర్స్మెంట్ కార్యక్రమాన్ని భారతదేశంలో మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టిన మా నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దాని ద్వారా ఈరోజు ఎన్నో వేల మంది లక్షల మంది ఈరోజు గ్రాడ్యుయేట్స్ అయినారు అన్ని రకాల వాళ్ళ యొక్క ఉద్యోగ నృత్యం ఉండి ఇక్కడే కాదు భారతదేశంలోనే కాదు ప్రపంచంలో యుఎస్ కానివ్వండి కెనడా కానీ యూకే కానివ్వండి ఎన్నో దేశాల్లో మన వారంతా కూడా ఈరోజు బ్రహ్మాండంగా ఉద్యోగాలు చేసుకుంటూ స్థిరపడ్డారనమాట మరి అదే రకంగా అన్ని చెప్పే మాటలన్నీ చంద్రబాబు నాయుడు ఎన్నికల చెప్పారు ఇంకా ఏవేవో చేస్తారన్నాడు ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇస్తారు లేకపోతే నిరుద్యోగ వృత్తి ఇస్తారు మూడు వేలు అంటారు మరి దాదాపు పది మాసాలు ఫైన్ అయిపోయింది పది మాసాలు ఫైన్ అయిపోయింది మరి దూరంగా ఏ ఒక్కరు కూడా ఇది పడారు అన్నమాట మరి ఆ రకంగా చూసుకుంటే ఇరవై లక్షల మంది పొన్న కూడా అసలు చూసే కౌన్సిల్ బాబు మావన్ అడిగారు ఇరవై లక్షలు ఉద్యోగులు ఇచ్చామని చెప్పి మా గవర్నర్తో స్టేట్మెంట్ ఇప్పించారు కానీ ఇస్తామని చెప్పి చెప్తున్నారు అచెంబర్లో ఆయన లోకేష్ బాబు గారు మరి అటువంటి అన్ని మోసపూరితమైనటువంటి వాగ్దానాలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి వారితో మనలు పొంది వారితో లబ్ధి చేకూర్చి ఈరోజు వాళ్ళకే బంగారామాలు పెట్టేటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఈ ప్రభుత్వం ఉంది ఏదేమైనా కానీ ఇప్పటికే ప్రజలు చాలా మార్పు వచ్చింది తెలుసుకున్నారు మోసాలు తిరిగినటువంటి అన్యాయాలు ఆక్రమణలు అన్నిటికి మించి ఈరోజు మనం చూస్తున్నాం కొన్ని యంత్రాంగాలు ఉన్నాయి తప్పుడు కేసులతో కేసులు పెడుతున్నారు మరి ఎన్నో భూములు ఆక్రమించుకున్నారు అవన్నీ వాళ్ళకి తేల్దొస్తున్నారు కేవలం వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏ ఇది చేసినా కానీ రకమండి చేస్తున్నారు తప్పక ఇదే టీడీపీ వాళ్ళు ఎన్నో అక్రమాలు చూస్తున్నాం ఎన్నో మైనింగ్స్ కానివ్వండి గ్రావర్ కానీ చేసుకున్నాం వేరే వందల ట్రాక్టర్లు తోలుకుంటున్నారు కానీ వాళ్ళ దొరికి మాత్రం పోల్సి కూడా సొంత పనుల కోసం అని చెప్పేసి ఏదైనా ఒక టిప్పు తోలుకుంటా కానీ వాళ్ళ మీద కేసులు పెట్టి పనులు సీజ్ చేసి ఈ రకమైన చేస్తారు ఏదేమైనా కానీ ఈ యొక్క ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా ఎక్కడే కానీ విద్యార్థులకు ఈ ఫీజు విషయంలో ఎలాంటి అవగతలు జరగలేదు అన్ని రకాల ఆ కాలేజీ యాజమాన్యాలకు ఎప్పటికప్పుడు చెల్లిస్తూ మరి విద్యార్థులకు అన్ని రకాల సబ్ మంచి చేకూరేటువంటి ప్రభుత్వం ఆ ప్రభుత్వం ఇప్పుడు తీరా ఒక్క సంవత్సరం కదా ఎన్నో వాగ్దానాలు ఇచ్చారు కానీ బడ్జెట్లో ఏమీ లేవు అసలు బడ్జెట్ ఏది ఇవ్వలేదు ఇరవై లక్షలు ఉద్యోగాలు కానీ ఎక్కడ చేస్తారు మరి బడ్జెట్ ప్రజలు మూడు వేలు నిరుద్యోగం బడ్జెట్ ప్రవేశపెట్టాలి కదా ఒక్క రూపాయి పెట్టాలి అసలు అంటే దాని ఉద్దేశం అన్నీ అంతే ఏ ఒక్కటి కూడా చేయటం లేదు తర్వాత ఉద్యోగాలు కాల్పడరా పది మాసాలు అయ్యి అదో ఇదొచ్చే మార్చి ఏప్రిల్ వస్తుంది మొన్న వన్ ఇయర్ అవుతుంది ఏం చేసింది ప్రభుత్వం ఎవరికి ఏమీ చేయలేదు మాటలు మాత్రం చెప్తున్నారు ఏదైనా చెప్తే సాకుని చెప్పి ఏదో ఒక రకంగా తప్పించుకోవాల్సి చూస్తున్నారు మరి ఈ యొక్క కార్యక్రమాన్ని అన్నిటికీ మించి మనం చూసాం రెండు వేల ఇరవై నాలుగుకు అంతకుముందు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఖాతాకి కేవలం ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కేవలం పదకొండే ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రభుత్వ పరంగా ఏర్పాటు చేసి దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా బిల్డింగ్స్ కూడా దాదాపు ఎయిటీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పూర్తయినాయి కానీ అవన్నీ కూడా కొన్ని ఐదు క్లాసెస్ కూడా స్టార్ట్ అయినాయి మెడికల్ కాలేజీ మిగతా వాటి అన్నింటి కూడా ప్రైవేటు వాళ్ళకి అప్పగించాలని చెప్పేసి ఆలోచనలో ఆ దుర్బుద్ధితో మరి ఈరోజు చంద్రబాబు నాయుడు ఆలోచన ఉన్నాడు వచ్చి ఓపెన్ చేయడం లేదంటే దానివల్ల ఎన్ని మెడికల్ సీట్లు మనం కోల్పోతున్నావో ఆంధ్రప్రదేశ్లో ప్రవర్తన చేసుకోవచ్చు నేను మొన్న పులిధులు కలిపి చూశాను బ్రహ్మాండంగా మెడికల్ కాలేజీ పెట్టాలి కొన్ని కోర్టు ఖర్చు పెట్టి పెట్టారు అది ప్రారంభానికి రోజుకోవాలి ఖర్చే సాధింపు పులియంతలు పెడితే ఆయన పేరు వస్తుంది అనే మీద ఇవే కాదు మిగతా మెడికల్ కాలేజీలు అన్ని బిల్డింగ్ పూర్తిగా అవచ్చు ఎయిటీ నైన్టీ పర్సెంట్ పూర్తయినాయి ఆయన టైంలోనే చేశారు మరి ఈరోజు చూస్తున్నాను మధ్యాహ్నం భోజనం కానీ పిల్లలకి సరిగ్గా ఉండటం లేదు ఆ రోజులో మంచి భోజనం మంచి పరిష్కారం పెట్టేవాళ్ళు నాడు నేడు క్రితం స్కూల్స్ అనేవి డెవలప్ అయినాయి ఎన్నో కార్యక్రమాలు జరిగాయి అప్పుడు మరి ఈరోజు విద్యార్థులు పరిస్థితి వస్తే ఒక్క స్కూల్లో ఒక రూపాయి ఖర్చు పెట్టేవాళ్ళు మధ్యాహ్నం భోజన పథకం అన్ని రకాల వ్యవస్థ పాడైపోయింది ఫీజులు లేవు మెడికల్ కాలేజ్ అన్ని ఓపెన్ చేయలే ప్రైవేట్గా అప్పగించాలని చూస్తున్నారు లబ్ధి పొందాలని వాళ్ళ పార్టీ క్యాండర్కి ఇచ్చుకుంటే ఇక్కడ వాళ్ళు సంపాదించుకోవాల్సిన ఆలోచన తెలియజేస్తారు ఏదేమైనా కానీ ఇవన్నిటి మీద మనం పోరాల్సిన అవసరం ఉంది రేపు పన్నెండవ తారీఖున కలెక్టరేట్ దగ్గర మనం ర్యాలీగా ర్యాలీగా వెళ్ళి మన నిరసన తెలియజేసి ఖచ్చితంగా ఈ కార్యక్రమం విజయవంతంగా ప్రతి ఒక్కరు కృషి చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటారు